Hello guys, welcome or welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు నా షార్ట్ వీడియోస్ చూసుంటే దసరా స్పెషల్ రోజుకి ఒక ప్రసాదం చేసి వండిపెట్టి అమ్మవారికి పెట్టాను కదండి. సో అందులోనే ఇదొక రెసిపీ, ravaappalu ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తం ఫుల్ డీటెయిల్స్లో ఈ వీడియోలో ఉంటుంది. సో లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూసేయండి. మీ ఇంట్లో ఉండే ఏదో ఒక కప్ మెజర్మెంట్ తీసుకోండి, అన్నీ ఆ కప్తోనే తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ గ్లాస్ కప్ తీసుకున్నాను. మ్యాక్సిమం అందరి ఇంట్లోనే ఇలాంటి కప్ అయితే ఉంటుంది కదా. ఒక బౌల్ తీసుకుని 2 కప్స్ రవ్వలోకి 2 కప్స్ షుగర్ వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్లోకి సేమ్ బౌల్తో 2 కప్స్ వాటర్ వేసుకోండి. వేసుకొని బాగా హీట్. మీ దగ్గర యాలక్కాయలు ఉంటే 2 కప్స్కి ఒక 5 to 6 యాలక్కాయలు వేసుకోండి, సరిపోతుంది. వాటర్ బాగా హీట్ అయిన తర్వాత మీరు మిక్స్ చేసి పెట్టుకున్న రవ్వ వేస్తూ కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. నేనైతే ఈ రెసిపీ చేయడం ఫస్ట్ టైం అండి, కానీ ఫస్ట్ టైం చేసిన చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇలా గట్టిగా ముద్దలా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. దగ్గరికి అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. కొంచెం చల్లారే వరకు ఫ్యాన్ దగ్గర పెట్టండి. తర్వాత దాన్ని కొంచెం మిక్స్ చేయండి. మీరు అలా కలుపుతూ ఉండడం వల్ల గట్టిగా అయిపోకుండా కొంచెం మెత్తగా ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ తీసుకుని మీ హ్యాండ్స్కి అప్లై చేసుకోండి. సో అప్పుడు మనకి ravaappalu చేయడానికి బాగుంటుంది. సో కాసేపు కలిపిన తర్వాత ఇలా మీకు ముద్దలా వస్తుందన్నమాట. రౌండ్గా బాల్స్ కింద చేసుకోవాలి ఫస్ట్. చేసుకున్న తర్వాత మీకు అప్పం సైజు ఎలా కావాలో ఆ సైజు బట్టి క్వాంటిటీ తీసుకోండి. నేనైతే నాకు ఈ సైజు సరిపోతుంది అనిపించింది, సో ఈ సైజులో చేశాను నేను అప్పాలన్నీ. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టే సేమ్ ప్రాసెస్ మీరు ఫాలో అయిపోతే సరిపోతుంది. వాటర్ మాత్రం అస్సలు ఎక్కువ వేయద్దు. ఒకవేళ అలా ఉంటే మీకు అప్పాలు చేయడానికి అవ్వదండి. సో అప్పుడు విరిగిపోతాయి ఆయిల్లో వేసిన తర్వాత. డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలండి. బాగా హీట్ అయిన తర్వాత మీరు చేసుకున్న ravaappalu ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఎక్సెస్ ఆయిల్ ఉంటుంది కదండి, అది తీసేయాలి అని అనుకుంటే ఇలా ఒక స్పూన్ తీసుకుని దానికి ఒక గరిటెతో మీరు గట్టిగా ప్రెస్ చేస్తే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పోతుంది. సో ఆయిల్ పీల్చిందంతా కూడా ఇందులోనే వచ్చేస్తుంది, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది మీకు. అంతేనండి, ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ravaappalu రెడీ. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. See you in the next video. Bye.